Praise the lord. ఈ దిన దేవుని వాగ్దానము: ప్రభువా, నా దేవా, నా ఎడల నీవు చూపిన కృప అధికమైనది. పాతాళపు అగాధము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు. కీర్తనల గ్రంథము ఎనభై ఆరవ కీర్తన పదమూడవ వచనము. కృప అను పదము ఎంతో మధురమైనది, ఎంతో గొప్పది. మనము ఎంత వివరించినను ఆ మహాకృపను వర్ణింపజాలము. మనము భూమి మీద జీవించుచుండగా కృప యొక్క పరిపూర్ణతను గ్రహించలేము. నిత్యత్వములోనే ఆయన కృప యొక్క పరిపూర్ణతను గ్రహించెదము. ప్రభువు మనెడల చూపిన గొప్ప ప్రేమ మనలను పాతాళం నుండి తప్పించుటయే నరకాగ్ని నుండి మనలను విడిపించుటకై ఆయన పరలోకము నుండి దిగివచ్చెను, సిలువ వేసెను, మనలను లేవనెత్తును, తన బిడ్డలు అనే ధన్యత అనుగ్రహించెను. ప్రకాశమయమైన దేశమందు జీవించెదను అని నిరీక్షణ అనుగ్రహించుట ఆయన కృప. దేవుని కృప ఎంతో గొప్పది కనుక దావీదు విస్మయం చెందెను. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. కోట్లాది ప్రజలుండు మన దేశమందు మనం ప్రభుని రక్షకునిగా కనుగొనుట ఆయన కృపయే. పాప క్షమాపణ నిశ్చయతను సంతోషమును పొందుట ఆయన కృపయే. ఎంతో మందికి ఈ కృప దొరకనందున చీకటిలో సంచారం చేయుచున్నారు, విడుదల నొందక అల్లాడుచున్నారు, ఎక్కడ వెలుగుండునో అని ఎదురు చూచుచున్నారు. కానీ మనలను ప్రభు యొక్క గొప్ప కృప సంధించెను. అది ఎంతో మధురమైన మహిమగల కృప. మనము కూడా కీర్తనాకారుడితో ఏకీభవించి ఈలాగు చెప్పుదుముగాక: దేవా, నీ కృప ఎంతో అమూల్యమైనది. నరులు నీ రెక్కల నీడను ఆశ్రయించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన కృపను గట్టిగా పట్టుకుందాము, కృపలో విస్తరిద్దాము.
ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.